ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Mandapeta మండలం కేశవరంలో జెడ్పీ పాఠశాల ప్రహరీ గోడ నిర్మించే వరకు దీక్ష విరమించేది లేదని జిల్లా ఆర్టీఏ మహిళా చైర్మన్ వల్లూరి శ్రీవాణి పేర్కొన్నారు. కేశవరం గ్రామంలో ఆమె చేపట్టినకు చేరింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన దీక్షను కొందరు హేళన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కేశవరం హైస్కూల్ మందుబాబులు అడ్డాగా చేసుకుని అసాంఘిక కార్యక్రమాలకు వేదికయ్యింది. దేవాలయం లాంటి పాఠశాలను ఈ విధంగా మార్చి పాడు చేస్తుంటే నా మనసు చలించి ఈ దీక్షను మొదలుపెట్టడం జరిగిందని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. రిలే నిరాహార దీక్ష ప్రహరీ పూర్తయ్యేంత వరకు ఆపేది లేదని పేర్కొన్నారు. నాయకులు, ప్రజాప్రతినిధులకు చిత్తశుద్ధుంటే ముందుకొచ్చి తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలని కోరారు. దేవుడు వరమిచ్చిన పూజారి అనుగ్రహం లేనట్టుగా ఈ కేశవరం గ్రామం తయారైందని కొంతమంది గ్రామస్తులు వాపోతున్నారు. కోకాకోలా కంపెనీ ఇచ్చిన నిధులతో హైస్కూల్ ప్రహరీ నిర్మించాలని కోరారు. 12 రోజులుగా దీక్ష చేస్తున్న అధికారుల్లో స్పందన లేదన్నారు. విద్యార్థులు ఆడుకునే స్కూల్ ప్రాంగణం అక్రమంగా ఆక్రమణకు గురైందని ఎన్నోసార్లు అధికారులకు వినతి పత్రాలు అందించినా ప్రయోజనం లేదని పాఠశాల సిబ్బంది వాపోయారని తెలియజేశారు. రాజకీయ నాయకుల కుమ్ములాటలో చిన్నారుల భవిష్యత్తు పాడైపోతుందని మహిళా చైర్మన్ వల్లూరు శ్రీవాణి ఆగ్రహం వ్యక్తం చేశారు.
Kesavaram high school, government school.
Okay.
అది గోడ వల్ల మనుషులు వచ్చేసి ముందుగట్ట తాగి బద్దలు కొడేస్తున్నారు సీస పెంకులు. మేము సెలవుస్ వాళ్ళు క్రికెట్ ఆడుకుంటే అది సీస పెంకులు గుచ్చుకుపోతున్నాయి.
మీకు ఏం కావాలి?
గోడ కావాలి.
గోడ కడటం వల్ల చెప్పు, గోడ కడటం వల్ల
మనుషులు గట్ట రారు, ఎవరు దొంగ అది ముందు గట్ట తాగరు.
మీకు ఏం కావాలని కోరుకుంటున్నావు నువ్వు?
గోడ కావాలి.
అది నైట్ మాట తాగుతారు.
నైట్ మాటలు ఆగుతారండి.
దాని గురించి మీకు ఏమైనా ఇబ్బంది ఉందా ఆడుకున్నప్పుడు? అది ఏమన్నా
ఇబ్బంది అంటే బాల్ ఇలా వచ్చినప్పుడు గ్లాసులు గుచ్చుకుంటే జరుగుతాయండి.
మందు బాటిల్స్ ఏమైనా ఉన్నాయా అప్పుడు?
ఇంకా ఉన్నాయి కనబడతలేదు.
అందరికీ నమస్కారం. నా పేరు వల్లూరి శ్రీవాణి. ఈరోజు జెడ్పిఐ స్కూల్ కేశవరం గ్రామంలో గోడలేని కారణంగా పిల్లలు ఎంతో ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఇప్పటికి 11 రోజుల నుంచి నేను నిరాహార దీక్ష చేస్తున్నాను. రిలే నిరాహార దీక్ష, శాంతియుత పోరాటం. అయితే ఊర్లో 9000 ఓటింగ్ ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్కరూ స్పందించలేదు, ఏ ఒక్కరూ కూడా నాకు సపోర్ట్ చేయలేదు. అయినా కూడా ఈ 11వ రోజు కూడా విజయవంతంగా నేను నిరాహార దీక్ష సాగిస్తున్నాను. అయితే క్లాసులు జరిగేటప్పుడు కూడా గంజాయి బ్యాచ్, మందు బ్యాచ్ మొత్తం అందరూ కూడా రైడింగ్ చేస్తూ ఉంటారు. పిల్లలకి ఇక్కడ నేను పెట్టిన నిరాహార దీక్ష అని చదవటం కూడా తెలుగులో రావట్లేదు. ఎందుకు కూర్చున్నారా ఆంటీ అని అడుగుతున్నారు. అంటే వాళ్ళకంత విద్య అభ్యసిస్తుందన్నమాట. వీళ్ళు మాట్లాడే బూతులు నేర్చుకోవడము, వీళ్ళ దగ్గర మందుబాట్లు వీళ్ళకి సప్లై చేయడం తప్ప స్కూల్కి వెళ్ళిన పిల్లలు చదువు మాత్రం నేర్చుకోవట్లేదని క్లియర్గా అర్థమవుతుంది.
ఇలాంటి సిచ్యువేషన్లో రాజకీయ నాయకుల్ని, పెద్దల్ని అడిగి అడిగి అలసిపోయాను. ఇప్పటికి 20 సార్లు సర్వే పెట్టారు. 20 సార్లు సర్వే పెట్టినప్పుడు కూడా ఫలితం ఏమీ లేదు. ఒకసారి ఒక చోట వేస్తారు మక్కు, ఇంకోసారి ఇంకో చోట వేస్తారు. అలా మక్కులు వేయటం తప్పితే గోడ కట్టిన దాఖలు లేవు. కోకోకోలా కంపెనీ వాళ్ళు మేము గ్రాంట్ ఇస్తాము, మేము గోడ కడతాము, మీరు క్లియర్ చేసి ఇవ్వండి అని చెప్తుంది. అయినప్పుడు నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూర్చొని మాట్లాడి, వేగుల జోగేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారు, మీరందరూ కలిసి కూర్చుని, అన్ని పార్టీలు కలిసి కూర్చొని మాట్లాడుకున్న గోడ కంప్లీట్ చేయండి అని చెప్పినప్పటికి కూడా ఎవరు స్పందించలేదు. దానివల్లే నేను ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఇకపోతే రాజకీయ నాయకులు మరి ఎవరు కూడా నాకు మద్దతు ఇవ్వటానికి రాలేదు. ఎందుకని? నేను చేసేది మంచి పనే కదా. పిల్లలకి ఆ గోడ కట్టడం వల్ల 10th class exam రాసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత ఇంటర్ కాలేజ్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఊరెంతో అభివృద్ధి జరిగినట్టు కనిపిస్తుంది. ఇన్ని మంచి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఎందుకు రాజకీయ నాయకులు ముందుకు రాలేకపోతున్నారు? తర్వాత గత 5 ఏళ్ళు కష్టపడ్డాం, 10 ఏళ్ళు కష్టపడ్డాం, 2 ఏళ్ళు కష్టపడ్డాం ఆ గోడ కోసం అని చెప్పేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. మరి వాళ్ళైనా వచ్చి ముందుకి మద్దతు ఇవ్వచ్చు కదా. వాళ్ళు కూడా మద్దతు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటే ఆ గోడను అడ్డం పెట్టుకుని భావితరాల భవిష్యత్తుని తాకట్టు పెట్టి రాజకీయం చేస్తున్నారు అనమాట. ఇప్పటికైనా రాజకీయ నాయకులందరికీ నమస్కారం. అయ్యా, మీరు వచ్చి మీ యొక్క మంచి హృదయాన్ని ఆ గోడ పైన పెట్టి ఆ గోడ నిర్మిస్తే పిల్లలందరికీ మంచి భవిష్యత్తుని ఇస్తారని ఆశిస్తున్నాను. మీకే గనక చిత్తశుద్ధి ఉంటే వచ్చి నాకు మద్దతు తెలియజేసి ఆ గోడ నిర్మించమని అడుగుతున్నాను.
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.